ఈ వీడియోలో మనం చూస్తుంది ఉద్వేగ వికాసం. ఖచ్చితంగా టెట్లో వన్ బిట్ వస్తుంది. ఆ వన్ బిట్ మీరు స్కోర్ చేయాలంటే ఉద్వేగ వికాసానికి సంబంధించి మెయిన్ కాన్సెప్ట్ మొత్తం కూడా మనం తెలుసుకుని దానిపైన వస్తున్న ఎగ్జామ్స్ కూడా ఆన్సర్ చేస్తే ఈజీగా వన్ మార్క్ అయితే స్కోర్ చేయగలుగుతారు. ఇక A P TET paper one, paper two prepare అవుతున్న విద్యార్థులు ఆన్లైన్ ఎగ్జామ్స్ కోసం ప్లే స్టోర్ నుంచి Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీరు చాప్టర్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, డివిజనల్ టెస్టులు అన్నీ కూడా రాయడానికి అన్ని సబ్జెక్ట్స్ పైన కోర్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకటే యాప్ టెట్ ప్లస్ డిఎస్సికి మీకు ఉపయోగపడుతుంది. టెట్ కోర్సెస్ ఉన్నాయి, డిఎస్సి కోర్సెస్ ఉన్నాయి, ఒకసారి చూడండి అమ్మా. అలాగే సైకాలజీకి సంబంధించి న్యూ సిలబస్ ఆన్లైన్ ఎగ్జామ్స్ సంబంధించి ఒక కోర్స్ అయితే క్రియేట్ చేసాం. దాంట్లో ఇలాంటి వీడియోస్తో పాటు ఫార్టీ ఎగ్జామ్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఓన్లీ న్యూ సిలబస్ మీదే ఎగ్జామ్స్ ఉంటాయి అవి. ఆ course value just hundred rupees మాత్రమే ఉంటుంది. యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు కోర్స్ కనిపిస్తుంది. సరే, ఉద్వేగ వికాసానికి సంబంధించిన అంశాలు చూద్దాం. దీనికన్నా ముందు మనం న్యూ సిలబస్ పైన చేసిన వీడియోస్ మొత్తం కూడా మీకు ఐకాన్స్ రూపంలో కనిపిస్తాయి. ఛానల్లో వీడియోస్ ఉంటే ఒకసారి వాటిని వాచ్ చేయండి. పిల్లలలో ఉద్వేగ వికాసం వివిధ దశలలో వివిధ రకాలుగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. పిల్లలకు పుట్టినప్పుడు ఉత్తేజము అనే ఎమోషన్ మాత్రమే ఉంటుంది. దాన్నే ఎక్సైట్మెంట్ అంటారు. ఈ ఎక్సైట్మెంట్ అనేది పిల్లలకి మొదట్లో ఉండే ఉత్తేజం, మొదట్లో ఉండే ఉద్వేగం అనమాట. ఈ ఉత్తేజం అనేది తర్వాత ఇతర రకాల ఉద్వేగాలుగా డివైడ్ అయిపోతూ ఉంటుంది. కొంతకాలం తర్వాత ఉద్వేగాలు ఒక నమూనాను అనుసరించి వికాసం చెందడం జరుగుతుంది. మొదటి సంవత్సరంలోనే ఉద్వేగాత్మక అభివ్యంజనం అనేది జరుగుతుంది. అంటే ఎమోషనల్ ఎక్స్ప్రెషన్. ఎమోషనల్ ఎక్స్ప్రెషన్ అంటే బయటికి వ్యక్తం చేయడం, ఎమోషన్స్ని చూపించడం అనేది ఫస్ట్ ఇయర్లోనే స్టార్ట్ అవుతుంది. ఈ ఫస్ట్ ఇయర్లోనే ఈ ఎమోషన్స్ అనేవి బయటికి వ్యక్తపరచడం అనేది విశదంగాను స్పష్టంగానే ఉంటుంది. కాబట్టి పసిబిడ్డ ఆలోచనలు, భావాలు మనకు అర్థమవడం జరుగుతుంది. పిల్లలు ఫేస్లోనే మనకు అవన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి ఎమోషన్స్ అన్నీ. కాబట్టి వాళ్ళకి ఏమి బాధ వచ్చిందనేది మనకు అర్థమవుతుంది. సాధారణంగా ఉద్వేగాలకు లోను కాని వ్యక్తి అంటే ఎవరు ఉండరు. కొందరిలో ఎక్కువ ఉంటాయి, కొందరిలో తక్కువగా ఉంటాయి. దానికి అనేక రకాల కారణాలు అయితే ఉంటాయి అన్నమాట. సంతోషం, సుఖం, దుఃఖం, ప్రేమ, నిరాశ, భయం, కోపం ఇవన్నీ కూడా ఉద్వేగాలు, అనుభూతులు. మొత్తం ఇవి లేని జీవితం అయితే ఎవరికీ ఉండదు. అలాంటి జీవితాన్ని ఊహించడం కూడా జరగదు. మరి ఉద్వేగం అంటే ఏంటి అసలు? ఉద్వేగం అంటే దానికి మీనింగ్ ఏంటి? ఉద్వేగం లేదా ఎమోషన్ అనేది, ఉద్వేగాన్ని ఆంగ్లంలో ఎమోషన్ అంటాం. ఎమోషన్ అనే ఆంగ్ల పదం ఎమోవర్ అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. ఎమోవర్ అనేది ఏ భాషా పదం అని అడుగుతారు. ఎమోవర్ అనేది ఏ భాషా పదం అంటే లాటిన్ భాషా పదం. ఎమోవర్ అనగా అర్థం ఉద్వేగపరచుట, ప్రేరేపించుట, ఉత్తేజపరచుట అని అర్థం. మన శరీరంలో జరుగుతున్న మార్పుల వలన కానీ, బయట నుంచి జరుగుతున్న అనేక అంశాల వలన కానీ మనం ఉద్వేగపడినా, ప్రేరేపించినా, ఉత్తేజపరిచినా దాన్ని మనం ఎమోషన్గా పేర్కొంటూ ఉంటాం. ఉద్వేగం అంటే శారీరకంగా, మానసికంగా ప్రేరేపించబడిన లేదా కలియబెట్టబడిన స్థితి అని చెప్పి ఇది ఓల్డ్ బుక్స్లో అయితే దీనికి బ్రిడ్జెస్ అనే వ్యక్తి చెప్పిన డెఫినేషన్ అనమాట. ఇది యాక్చువల్గా బ్రిడ్జెస్ అనే వ్యక్తి ఉద్వేగం అంటే సి జీవి యొక్క శరీరము, మనసు చెల్లించిన స్థితి అని చెప్పి చెప్పారు. దాన్ని ఇక్కడ డెఫినేషన్ రూపంలో మనం చూస్తాం అనమాట. వ్యక్తి యొక్క తీవ్రమైన ఆంతరంగిక చలన స్థితి అని కూడా ఈ ఉద్వేగాన్ని పేర్కొంటాం. సాధారణంగా పిల్లలకి ఎమోషన్స్ ఏ ఏ సందర్భాల్లో వస్తే మనం అబ్జర్వ్ చేసినప్పుడు వారి అవసరాలు, శారీరక అవసరాలు, మానసిక అవసరాలు సంతృప్తి చెందకపోతే ఏడుస్తూ ఉంటారు, కోపం వస్తుంది, అదొక టైప్ ఆఫ్ ఎమోషన్స్.
అలాగే కోరికలు, ఆకాంక్షలు, ఆటంకాలకి ఆటంకాలు అనేవి వచ్చినప్పుడు కూడా కొన్ని ఎమోషన్స్ వ్యక్తపరుస్తూ ఉంటారు. విలువలు, స్వభావాలను బట్టి కూడా ఉద్వేగాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఉద్వేగాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి సంతోష ఆనందజనిత ఉద్వేగాలు. సెకండ్ వన్ వచ్చేటప్పటికి దుఃఖము బాధాజనిత ఉద్వేగాలు. సంతోషాన్ని కలిగించేవి, ఆనందభరితమైనవి ఏదంటే ప్రేమ, వాత్సల్యము, ఆనందము, సంతోషము, దయ, జాలి, ఇవన్నీ కూడా మంచివే. దయ, జాలి కూడా సంతోషపరమైన అంశాలే. దుఃఖజనితమైన అంశాలు ఏంటంటే కోపము, అసూయ, ఈర్ష్య, ఆతృత, పగ, ఇవి పెంచుకున్నప్పుడు అది మనకే హానికరం అన్నమాట. భారతీయ శాస్త్రీయ నృత్యం నాటకాల ప్రకారం ఉద్వేగాలు తొమ్మిది రకాలుగా ఉంటాయి అని చెప్పి చెప్తారు. వాటిని నవరసాలు అంటారు. నవరసాల్లో మనం ఒక్కొక్క రసంలో ఒక్కొక్క ఎమోషన్ మనం చూపిస్తూ ఉంటాం. అవి ప్రేమ, హాస్యము, విచారము, రౌద్రము, కోపము, ఉత్సాహము, భయము, విసుగు, ఆశ్చర్యము, ఇవన్నీ కూడా నవరసాల కింద మనం పేర్కొంటూ ఉంటారు. పై ఉద్వేగాలకు లోనయ్యే వ్యక్తులు లేదా బాలలు సాధారణంగా కనబరిచే లక్షణాలు చూసినప్పుడు వారికి శారీరకంగా మరియు మానసిక అంశాలలో తీవ్ర పరిస్థితి ఏర్పడుతుంది. గుండె ఎక్కువ కొట్టేసుకుంటుంది, రక్తపోటు కూడా చేంజ్ అవుతూ ఉంటుంది, శరీరం షేక్ అవుతూ ఉంటుంది, నోరు తడారిపోతుంది, చెమటలు పడుతూ ఉంటాయి, కనుచూపు, ముఖ కవలికల్లో చేంజెస్ వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎమోషన్స్ యొక్క లక్షణాలు. ఇలా ఎమోషన్స్ ఎక్కువ వచ్చేస్తే ఆటోమేటిక్గా నీకు ఆలోచనలు, స్మృతి, జ్ఞాపక శక్తి ఇవన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. మరి ఉద్వేగ వికాస దశలు చూసినప్పుడు పిల్లలు పెరిగే కొద్దీ ఉద్వేగాలలో కొత్తదనం కనబడుతూ రోజు రోజుకి సామాన్యీకరణాన్ని పొందుతూ ఉంటారు. పిల్లలు పుట్టినప్పుడే ఉండే ఉత్తేజం క్రమంగా మూడు నెలల వయసులో దుఃఖము మరియు ఆనందంగా విడిపోతుంది. సో ఎప్పుడైనా పిల్లలలో ఫస్ట్ ఉండే ఎమోషన్ ఏదని చెప్పి ఎగ్జామ్లో అడిగినా మనం పుట్టినప్పటికే ఉండే ఎమోషన్ ఏది అంటే ఉత్తేజం. ఈ ఉత్తేజం అనేది అన్నిటికీ మూలమైన ఉద్వేగం అనమాట. ఎక్సైట్మెంట్ అనేది మూలమైంది. ఈ ఉత్తేజం అనేది మూడు నెలల వయసులో డివైడ్ అయిపోతుంది. ఉత్తేజం మూడు నెలల వయసులో విడిపోవడం స్టార్ట్ అవుతుంది. ఉత్తేజం నుంచి ఏమొస్తాయి అంటే త్రీ మంత్స్ ఏజ్లో వచ్చేటప్పటికి ఉత్తేజం అనేది విచారము మరియు ఆహ్లాదంగా విడిపోతుంది. అంటే దుఃఖము మరియు ఆనందంగా విడిపోతుంది. ఉత్తేజం అనేది దుఃఖము మరియు ఆనందంగా ఎన్ని నెలల వయసులో విడిపోతుంది అంటే ఒక బిట్ అది దుఃఖము మరియు ఆనందంగా విడిపోతుంది. తర్వాత టూ ఇయర్స్ వచ్చేటప్పటికి కోపము, విసుగు, భయము, ఆనందము, సంతోషము, ఉల్లాసము, పెద్దల పట్ల ప్రేమ, అనురాగాలు ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఐదు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి సిగ్గు, వ్యాకులత, భయము, విసుగు, ఆశాభంగము, కోపము, ఈర్ష్య ఇవన్నీ పిల్లల్లో మనకు కనిపిస్తూ చూస్తూ ఉంటాం. పుట్టుక నుంచి అంతఃస్రావక గ్రంథులు చురుకుగా లేనందువలన ఉద్వేగ ప్రతిస్పందనలు మొదట్లో సంయమంగా ఉండి రాను రాను అంతఃస్రావక గ్రంథులు అనేవి చురుకుగా పనిచేయడం వల్ల ఉద్వేగాలు తీవ్రమవుతూ ఉంటాయి. అది మనకు తెలిసిందే. అంతఃస్రావక గ్రంథులలో అధివృక్క గ్రంథి అనేది డెవలప్ చెందుతున్నప్పుడు దాని నుంచి ఎడ్రినలిన్ అనే హార్మోన్ అనేది రిలీజ్ అవ్వడం వలన, ఎడ్రినలిన్ హార్మోన్ వలన ఎమోషన్స్ అనేవి ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి వాటి గురించి మనం అధ్యయనం చేయడం అనేది జరుగుతుంది. శైశవంలో ఉద్వేగాలకు రెండు విశిష్ట లక్షణాలు ఉంటాయి. శైశవం అంటే ఏజ్ ఎంత? Zero to two years. Zero to two years మధ్య ఉన్న పిల్లలకి ఎమోషన్స్కి ఉన్న బెస్ట్ క్వాలిటీస్ ఏంటో చూద్దాం. ఒకటి, ఈ దశలో ఉద్వేగాలు వయోజనులు, కౌమారులు, బాలల ఉద్వేగాల నుంచి బాగా విభేదిస్తాయి. అంటే వారికి ఉద్వేగాన్ని కలిగించే ఉద్దీపన తీవ్రతకు అవసరమైన దానికంటే ఎక్కువగా స్పందిస్తారు శైశవ దశలో.
ఏంటి పిల్లలు ఎంత ఏడుస్తున్నాడు ఎందుకు, ఎంత మారం చేస్తున్నాడు ఎందుకు అనిపిస్తుంది. అవసరమైన దానికంటే ఎక్కువ వ్యక్తపరుస్తాడు. కాకపోతే ఆ ఎమోషన్ అనేది చాలా తక్కువ సమయం ఉంటుంది అంతే. కనిపించడానికి చాలా తీవ్ర స్థాయిలో ఉంటుంది కానీ అది ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్సే ఉంటుందన్నమాట. తర్వాత వేరే వస్తువులకి దృష్టి మరల్చడం వలన దాన్ని మర్చిపోతాడు అనమాట. ఇది శైశవ దశలో కనిపించే బెస్ట్ క్వాలిటీ. నెక్స్ట్ రెండవది, ప్రజ్ఞాత్మకంగా ఎక్కువగా అభివృద్ధి చెందకపోవడం వలన పూర్వ అప్రియమైన ఉద్వేగాలు కలిగించిన ఉద్వేగ పట్ల అదే విధమైన ఉద్వేగాన్ని పెంచుకుంటూ ఉంటారు. సాధారణంగా ఈ దశలో కనిపించే ఉద్వేగాలు కోపము, భయము, కుతూహలము, సంతోషము, ప్రేమ మనకు కనిపిస్తాయి. ఈ శైశవ దశలో కనిపించే మరొక రెండు లక్షణం ఏంటంటే, గతంలో ఒక ఎమోషన్ ఏ విధమైన ఫీలింగ్ తనకు కలగజేసిందో, ఒక వస్తువు కానీ ఒక మనిషి కానీ, దానిపైన అదే ఎమోషన్ని అదే ఉద్వేగాన్ని అతను పెంచుకుంటాడు శైశవ దశలో. అవి రెండు రకాలుగా శైశవ దశలో మనకు కనిపించే లక్షణాలు. ఫస్ట్ వన్ ఏంటి, ఈ దశలో పిల్లలకి ఎమోషన్స్ ఎక్కువగా వ్యక్తపరుస్తూ ఉంటారు. అది కాకపోతే తక్కువ సమయమే ఉంటుంది, అది వెంటనే మర్చిపోతారు. రెండవది ఏంటంటే, గతంలో ఏ విధమైన ఎమోషన్ కలిగించిందో దాని పట్ల అదే విధమైన ఎమోషన్ కొనసాగించుకుంటూ ఉంటారు. ఇది శైశవ దశ. కొంతమంది అయితే యుక్త వయసుకు వచ్చిన తర్వాత, మధ్య వయసుకు వచ్చిన తర్వాత, వయోజన దశకు వచ్చిన తర్వాత కూడా గతంలో ఉన్న ఎమోషన్నే ఇంకా దాంతోపాటు ట్రావెల్ చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు ఇంకెక్కడ శైశవ దశలోనే ఆగిపోయి చచ్చారని అర్థం. వాళ్ళు చిన్నపిల్లలు అలా చేస్తూ ఉంటారు. జనరల్గా మనకి ఎమోషన్స్లో మెచ్యూరిటీ వచ్చినప్పుడు గతంలో జరిగిందాన్ని కొత్త దానితో మార్చుకుంటూ ఉండాలి మనం ఏదైనా సరే. పూర్వ బాల్య దశలో ఉద్వేగాలు ఎక్కువ తీవ్రంగా తరచుగా వస్తూ ఉంటాయి. కాబట్టి వారితో వ్యవహరించడం కొంచెం కష్టం. అసూయ, తీవ్రమైన భయము, హఠము వాటి ద్వారా వారి ద్వారా ప్రకటించబడతాయి. ఉద్వేగాలకు కారణం మాత్రం మనోవైజ్ఞానికమైందే కానీ శరీర ధర్మానికి సంబంధించింది అయితే కాదు. ఇక్కడ శైశవ దశలో ప్రారంభమైన కోపము, భయము, కుతూహలము, సంతోషము, ప్రేమతో పాటు పూర్వ బాల్య దశలో అసూయ, ఈర్ష్యలు కూడా స్టార్ట్ అవుతాయి. ఈ దశలో శైశవ దశలోని కారణాలు కాకుండా కొన్ని కొత్త కారణాలు వస్తాయి మరలా. ఉదాహరణకి కథలు, బొమ్మలు, సినిమాలు వంటి వాటి వల్ల కూడా కోపము, భయము, సంతోషము ఇవన్నీ కూడా పిల్లలకు కలుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక యాక్టివిటీ చేయడం వలన గెలిస్తే ఆనందం, ఓడిపోతే బాధ, లేకపోతే ఈర్ష్య, అసూయ ఇవన్నీ వస్తాయి. తల్లిదండ్రులు కూడా వీరికి ఈర్ష్య, అసూయ కలగడంలో మెయిన్ రోల్ ప్లే చేస్తున్నారు. ఇతరుల మీద ప్రేమ పంచుకోవడం, వీరు చేయలేని వాటిని ఇతర పిల్లలు చేస్తున్నారని చెప్పి ఇలాంటివన్నీ వీరి మీద ఎక్స్ప్రెస్ చేయడం, లేకపోతే ఇతర పిల్లలకు సంబంధించిన వస్తువు నా దగ్గర లేదు అని చెప్పి వీడు ఫీల్ అవడం వలన, అలాగే లింగ ప్రకటనలో లింగ భావోద్వేగ ప్రకటనలు అనేవి కూడా పూర్వబాల్య దశలోనే స్టార్ట్ అవుతాయి. ఆడపిల్లలు ఎమోషన్స్ ఒక రకంగా ఎక్స్ప్రెస్ చేస్తారు, మగపిల్లలు ఎమోషన్స్ ఒక రకంగా ఎక్స్ప్రెస్ చేస్తారు. లింగపరంగా బాలల ఉద్వేగాల ప్రకటనలో తేడాలు ప్రారంభమయ్యే దశ కూడా ఏ దశ అంటే పూర్వ బాల్య దశలోనే స్టార్ట్ అవుతాయి. త్రీ టు ఫైవ్ ఇయర్స్ మధ్య స్టార్ట్ అవుతాయి. ఇక ఉత్తర బాల్య దశలో పిల్లల ఉద్వేగ ప్రకటన ముఖ్యంగా ఆహ్లాదకరమైన ఉద్వేగాల ప్రకటన వారి వయసు వారి సాంఘికంగా ఆమోదించదగింది కాదని వారు తెలుసుకుంటారు. సో అందువలన వారు ఏంటంటే స్కూల్కి వెళ్ళిన తర్వాత హఠం చేయడము చిన్నపిల్లల ప్రవర్తనలాగా ఉందని, భయానికి పారిపోవడం పిరికితనమని భావిస్తారు. ఫలితంగా వారి బలమైన ఉద్వేగ నియంత్రణ స్టార్ట్ అవుతుంది. సిక్స్ టు టెన్ ఇయర్స్ మధ్య మనం ఇంకా చిన్నపిల్లలం కాదు పెద్దవాళ్ళం అనే విషయం తెలుసుకుని ఈ మారం చేయడాలు, హఠం చేయడాలు తగ్గించేసి, పారిపోవడాలు అవన్నీ కూడా తగ్గించేసి కొంచెం స్టాండర్డ్గా ఒక బలమైన ఉద్వేగాలు అయితే వస్తాయి అన్నమాట. ఉత్తర బాల్య దశలో కనపడే ఉద్వేగాలు పూర్వ బాల్య దశతో పోల్చదగినదైనప్పటికీ కొన్ని విషయాల్లో విభేదిస్తాయి. మొదటిది వాటిని రేకెత్తించే పరిస్థితులు, రెండవది వాటి ప్రకటన తీరు, ఎక్స్ప్రెస్ చేసే విధానం ఉత్తర బాల్య దశలో మారిపోతుంది. ఉత్తర బాల్య దశ నాటికి కలిగే అనుభవాలు, అభ్యసన పరిపక్వత, సాధారణంగా ఉండే కోపం వారి పట్ల ఎవరైనా తప్పుగా మాట్లాడినప్పుడు కలుగుతుంది. ఈ దశలో పరిసరాలలో కారణాల వలన తీవ్ర ఉద్వేగాలకు లోనైనప్పటికీ ముందు దశతో పోలిస్తే ఇది కొంచెం నెమ్మదిగానే ఎమోషన్స్ అయితే ఉంటాయి ఉత్తర బాల్య దశలో. ఉద్వేగ వికాసంలో ప్రత్యేక అంశం ఒకటి ఉంటుంది, అది ఉద్వేగ కెథార్సిస్. ఇది ఒక టూ త్రీ టైమ్స్ ఎగ్జామ్స్లో అడిగారు, టెట్ ఎగ్జామ్, డిఎస్సి ఎగ్జామ్లో అడిగారు. ఉద్వేగ కెథార్సిస్ అంటే పిల్లలకు ఉద్వేగపరంగా భంగపరిచే సంఘటనలు కలిగినప్పటికీ వాటిని ప్రకటించడంలో నియంత్రణ నేర్చుకుంటారు. ఎమోషన్స్ మీద కంట్రోల్ వస్తుంది. వారిలో ఉన్న భావనలను ఏదైనా కృత్యాల ద్వారా శాంతపరుచుకుంటారు. ఇలా మనలను మనం ఉద్వేగ ఒత్తిడి నుంచి కాపాడుకోవడాన్ని ఉద్వేగ కెథార్సిస్ అంటారు. మనల్ని మనం ఎమోషన్స్ నుంచి వచ్చే స్ట్రెస్ నుంచి మనం కాపాడుకుంటాం. ఈ ఉద్వేగ కెథార్సిస్ అనేది ఏ దశలో చూస్తాము అనేది ఇంపార్టెంట్ బిట్ అనమాట. ఉద్వేగ కెథార్సిస్ అనేది ఉత్తర బాల్య దశలో చూస్తాము. సిక్స్ టు టెన్ ఇయర్స్ మధ్య మనం ఇది గమనిస్తాము. ఇందులో అవలంబించే పద్ధతులు అనేకంగా ఉంటాయి. ఎక్కువగా యత్నదోష పద్ధతి ద్వారా అలవర్చుకుంటాం. మార్గదర్శకత్వం ద్వారా అయితే ఇది రాదు. మనమే మనంతట మనమే కొన్నిసార్లు వాటిని అలవాటు చేసుకుంటూ మొత్తంగా ఎమోషన్స్ని కంట్రోల్ అయితే తెచ్చుకుంటాం. కొంతమంది ఆ సమయంలో ఏదైనా ఆటను ఆడడం లేదా దగ్గర స్నేహితులతో చెప్పుకోవడం వంటి పనుల ద్వారా తమను తాము శాంతపరుచుకుంటారు. నెక్స్ట్ భావోద్రేక వికాసం అనేది అభ్యసనము, పరిపక్వత అనే రెండు కారకాల మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి పిల్లలకి మొదట్లో పాము అంటే భయం ఉండదు, కానీ పాము హాని చేస్తుందనే విషయం తెలుసుకుని పాముకు భయపడడం జరుగుతుంది. అలాగే ఏజ్ పెరిగే కొద్దీ ఉద్వేగ పరిపక్వత అనేది ఏర్పడుతుంది అనే విషయం కూడా మనకు తెలుసు. కొన్ని ఉద్వేగాలు మనం అబ్జర్వ్ చేద్దాం. వ్యక్తుల్లో కనబడే కొన్ని ఉద్వేగాలు చూసినప్పుడు భయము, కోపము, అసూయ, వ్యాకులత, కుతూహలం అనేది. భయం అనేది మౌలిక ఉద్వేగాలలో ఒకటి. శారీరకంగా మానసికంగా హాని కలుగుతుంది మనకి అని చెప్పి అనుకున్నప్పుడు భయం అనేది వస్తుంది. భయం మీద లోటన్ అనే వ్యక్తి ప్రయోగాలు చేయడం జరిగింది. లోటన్ అనే శాస్త్రవేత్త భయం గురించి ప్రయోగాలు చేశారు. భయం అనేది బాధాపూరితమైన ఉద్వేగమే, దానివల్ల కొంత మంచి కూడా జరుగుతుంది. దేవునికి భయపడి సమాజంలో మంచి ప్రవర్తన కలిగి ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. అధికారికి భయపడి సరిగ్గా పనిచేసేవాళ్ళు, ప్రమాదాలకు భయపడి రోడ్డు భద్రతా నియమాలు జాగ్రత్తగా పాటించేవారు, భయంతో విజయాలు చదవడం, ఇలాంటివన్నీ మంచి కూడా ఉంటాయి దాంట్లో. భయం అనేది ఒక స్థాయి వరకే వ్యక్తికి అదుపులో ఉంటుంది. హద్దులు దాటిపోయిందనుకోండి, అసాధారణమైన అనానుగుణ్యతలను వ్యక్తికి లోను చేస్తుంది. భయం విపరీతమైన తీరులకు దారితీయవచ్చు. మరి బాల్యంలో భయం అనేది పోగొట్టేటప్పుడు సరైన వివరణ ఇవ్వాలి, ధైర్యం కలిగే మాటలు చెప్పాలి, భయం కలిగించే వస్తువులకి పరిస్థితులకి మనం పిల్లల్ని దూరం చేయాలి. సో అలాగే భయాలను ఎదుర్కొనే సామర్థ్యాలను పెంపొందించాలి. ఒక్కొక్కప్పుడు బూచి వస్తుంది, దెయ్యం వస్తుందని చెప్పి చెప్తూ ఉంటాం కదా, అలాంటివన్నీ పిల్లలకి భయపెట్టడం అనేది కొన్నిసార్లు హానికరమైన ఫలితాలకు కూడా దారితీస్తుంది. లోటన్ అనే శాస్త్రవేత్త భయాన్ని నాలుగు వర్గాలుగా డివైడ్ చేశారు. ఒకటి వస్తువులకు సంబంధించిన భయం, అంటే ఇంజక్షన్ అంటే భయపడడం ఒకటైతే, ప్రత్యక్ష అనుకరణ ద్వారా భయం. ఉదాహరణకి తుఫాను వచ్చినప్పుడు తల్లిదండ్రులు పెద్దలు ప్రవర్తిస్తున్న తీరు చూసి పిల్లలు కూడా భయపడుతూ ఉంటారు. అలాగే ఇన్స్పెక్షన్ జరుగుతున్నప్పుడు ఎంఈఓ వస్తున్నాడు అనగానే ఉపాధ్యాయుడు భయపడతాం స్టార్ట్ చేస్తే పిల్లలు భయపడుతూ ఉంటారు. బాధాకరమైన అనుభవాల ద్వారా భయాలు. ఉదాహరణకి ఏ కుక్క శిశువును కరిచినట్లయితే అది ఆ శిశువులో బాధాకరమైన అనుభవంగా స్థిరపడిపోతుంది అనమాట. అలా కుక్క మీద భయం వచ్చేస్తుంది. వయసుతో పాటు కొన్ని భయాలు ఆందోళనలు అనేవి మారిపోతూ ఉంటాయి. వయసులో భయాన్ని కలిగించే విషయాలు, వస్తువులు మరొక వయసులో భయాన్ని కలిగించకపోవచ్చు. చిన్నప్పుడు టపాకాయలంటే భయం ఉంటుంది, కానీ పెద్ద అయినాక అదంటే భయం తొలగిపోతుంది. నెక్స్ట్ కోపం, యాంగర్. కోపం మీద ప్రయోగాలు జరిపిన మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త పేరు రికెట్స్ అనమాట. రికెట్స్ అనే వ్యక్తి. పిల్లల్లో కోప స్వభావం అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కోపంతో వస్తువులు విసిరేస్తారు. తమ కార్యక్రమాలకు భంగం కలిగించినప్పుడు వారికి చికాకు, కోపం వచ్చేస్తుంది. పెద్ద పిల్లలకు, యుక్త వయసు వచ్చిన వారికి తమను ఎప్పుడు తప్పులు పడుతుంటే ఇతర పిల్లలతో అనవసరంగా పోలుస్తుంటే కోపం వస్తుంది. కోపాన్ని ప్రకటించడంలో వైయక్తిక భేదాలు అనేవి ఉంటాయి. ఏజ్ ప్రకారం కోపం అయితే వస్తుంది. బాలలు చేస్తున్న పనులకు ఆటంకం కలిగించడం వలన కానీ, అలాగే ఆకలి దప్పిక ఇవి తీరినప్పుడు కానీ, శక్తికి మించిన పనులు, చాడీలు చెప్పడం, మితిమీరిన క్రమశిక్షణ ఇలాంటివి ఇచ్చినప్పుడు పిల్లలకు కోపం వస్తుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం కోసం కోపం పుట్టించే విధంగా ప్రవర్తించకపోవడం మనం చేయాలి. పరిస్థితుల్ని అవగాహన చేసుకోవాలి. బాలలపై అనవసరమైన ఆంక్షలు విధించకూడదు. శక్తికి మించిన పనులు ఇవ్వకూడదు. విసుగు పుట్టించే పనులు ఇవ్వకపోవడం అనేది బాలల్లో కోపాన్ని కొంతవరకు అదుపు చేయవచ్చు. నెక్స్ట్ అసూయ, జలసి. అసూయ అనేది విచారకరమైన భావోద్రేకం. ఇది సంతోషకరమైనది ఏం కాదు. దీని మీద ప్రయోగాలు జరిపిన శాస్త్రవేత్త సీవిల్ అనే శాస్త్రవేత్త ప్రయోగాలు జరుపుతాడు. తల్లి శిక్షణా విధానం పిల్లల పట్ల తన వైఖరి అనేది అసూయ మీద ప్రభావం చూపుతుంది. తల్లి మెయిన్ అని చెప్పి సివిల్ అనే వ్యక్తి చెప్తాడు. శిశువు తన పట్ల ప్రేమ వాత్సల్యం చూపడం లేదని తెలుసుకున్నప్పుడు అసూయ ప్రకటిస్తారు. చిన్నపిల్లల్లో సహోదర స్పర్ధ ఉంటుంది, అంటే సిబ్లింగ్ రైవలరీ అనమాట. సిబ్లింగ్ రైవలరీ అంటే నాకంటే తమ్ముడిని బాగా చూసుకుంటున్నారు, నాకంటే చెల్లిని బాగా చూసుకుంటున్నారు, ఇట్లా వారికి అసూయ పుడుతుంది. తల్లిదండ్రులు కొంత ఓర్పు ఊహించి పరిస్థితి వివరించినట్లయితే కొంతవరకు సహోదర స్పర్ధను అదుపు చేయవచ్చు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లల పట్ల పక్షపాత వైఖరి చూపిస్తే దానివల్ల కూడా అసూయ వచ్చే అవకాశం ఉంటుంది. బాల్యంలో ఒకరి వల్ల పొందే ప్రేమ వాత్సల్యాలు పొందలేకపోవడం వలన, పొందలేకపోతున్నామా అనే భయం వలన వచ్చే స్థితిని మనం ఏమంటామంటే అసూయ అంటారు. ఇది మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. తోబుట్టువుల వలన, సహచరుల వలన ప్రేమ వాత్సల్యాలు వాళ్ళకి పోతనీయమో అని ఇప్పుడు అసూయ పెరుగుతుందన్నమాట. సో తల్లిదండ్రులు బాగా జాగ్రత్తగా దీన్ని అబ్జర్వ్ చేయాలి. అసూయ ద్వేషాలు ప్రదర్శించినప్పుడు దండించడం వలన తర్వాత తగిన విధంగా వివరణ ఇవ్వడం వలన మనం దాన్ని కంట్రోల్ చేయవచ్చు అనమాట. నెక్స్ట్ మరొకటి వ్యాకులత, యాంగ్జైటీ. యాంగ్జైటీ అనేది, వ్యాకులత అనేది, వ్యాకులత మీద ప్రయోగాలు జరిపిన శాస్త్రవేత్త ఎవరంటే కేనన్. కేనన్ అనే వ్యక్తి వ్యాకులత మీద ప్రయోగాలు జరిపారు. ఎడ్రినలిన్ ఎక్కువగా రిలీజ్ అవ్వడం వలన మనకి వ్యాకులత ఎక్కువ వస్తుంది. జరగబోయే కొంటనం వలన యాంటిసిపేటెడ్ ఫ్రస్ట్రేషన్, ఏదో జరగబోతుంది అనే దానివలన మనలో వచ్చేదాన్ని వ్యాకులత అంటారు. ఎగ్జామ్స్ ఉన్నాయి అంటే ఎగ్జామ్ యాంగ్జైటీ వస్తుంది, అంటే పరీక్షా వ్యాకులత వస్తుంది అనమాట.
వ్యాకులత వచ్చినప్పుడు గుండె వేగంగా కొట్టేసుకుంటుంది, రక్తం కండరాలకు ఎక్కువగా వెళ్ళిపోతుంది, చెమటలు పట్టేస్తాయి, ఇలాంటివి జరుగుతూ వస్తాయి. కాబట్టి మనం వ్యాకులత అనేది పిల్లల్లో సాధారణంగా చూస్తూ ఉంటాం. ఆపద సరిగ్గా ఎక్కడ ఏ విధంగా ఉందో, ఎలా వస్తుందో తెలియని బాధతో కూడుకున్న ఆందోళన స్థితిని వ్యాకులత అంటారు. ఎలా వస్తుందో, ఏ విధంగా వస్తుందో అని, ఇది ఎలా జరుగుతుందో, ఈ గోల ఏంట్రా, ఎగ్జామ్ ఏంట్రా బాబు అనిపించినప్పుడు మనకి మ్యాక్సిమం యాంగ్జైటీ అనేది ఎక్కువైపోతుంది. బాలల్లో వ్యాకులతను తగ్గించడం కోసం అర్ధరహితమైన ఆలోచనలను తగ్గించపరచాలి, వాళ్ళకి వివరించాలి, వాటి గురించి ముందు ముందు జరగబోయే విషయాల గురించి, కష్టసుఖాల గురించి వాళ్ళతో చర్చించాలి. బాలలో ధైర్యం నింపాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన ఆందోళనలు, వ్యాకులతల వలన కలిగే పర్యవసానాలను ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు వివరించాలి. ఇక నెక్స్ట్ వచ్చి కుతూహలం, క్యూరియాసిటీ. మొదట్లో శిశువు తన పరిసరాల పట్ల ఆసక్తి చూపకపోయినా సరే పరిసరాల పట్ల కుతూహలం మాత్రం చూపుతాడు. పిల్లలలో పరిశీలనా శక్తిని పెంపొందించి అనేక వస్తువుల పట్ల అవగాహన ఏర్పరచాలి. శైశవ దశలో పిల్లలు అనేక ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అదేమిటి, ఇది ఎందుకు, ఇది అలా, అది ఎలా జరిగిందని చెప్పి, అది వారి యొక్క క్యూరియాసిటీ అనమాట. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వారికి తగిన జవాబులు చెప్తూ వారిలో కుతూహలాన్ని మరింత పెంచాలి. పిల్లలకు కొన్ని సమస్యలు ఇచ్చి వాటికి పరిష్కార మార్గం కనుగొనేటట్లు మనమే చేయాలి. మరి ఎమోషన్స్లో మెచ్యూరిటీ ఎప్పుడు వస్తుంది? ఎమోషనల్ మెచ్యూరిటీ అనేది వయసుతో పాటు క్రమంగా ఏర్పడుతుంది. ప్రస్తుత సమాజంలో యువత, పిల్లలు అనే భేదం లేకుండా అందరూ అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. దానికి కారణం ఏంటంటే అందరికీ యాంగ్జైటీ, కాన్ఫ్లిక్ట్స్, టెన్షన్స్ చాలా ఉన్నాయి అన్నమాట. దానివలన వారి ఎమోషన్స్ని వారు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. తన వయసుకు తగిన పరిస్థితులను అవగాహన చేసుకుని ఉద్వేగాలను అదుపులో ఉంచుకోవడాన్ని మనం ఎమోషన్స్ మెచ్యూరిటీ అంటారు. సమాజం హర్షించే విధంగాను అభిలషించే విధంగాను మన ఎమోషన్స్ మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎమోషన్స్ కంట్రోల్లో ఉన్నవారు ఎలా ఉంటారంటే ఆత్మవిశ్వాసంతో ఉంటారు, నైతిక ప్రవర్తన ఉంటుంది వాళ్ళకి, తన శక్తి సామర్థ్యాలు గుర్తిస్తారు, నిగర్విగా ఉంటారు, ఇతరుల విలువను గుర్తిస్తారు, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉంటారు. ఇవి ఎమోషన్స్ బాగా కంట్రోల్లో ఉన్న వారి యొక్క లక్షణాలు. ఒక వ్యక్తి వివిధ సన్నివేశాల్లో తన ఎమోషన్స్ని ఎంతవరకు అదుపులో ఉంచుకుని మానసిక సమతాస్థితి కోల్పోడో అది అతని భావోద్వేగ పరిపక్వతను సూచిస్తుంది. భావోద్వేగ పరిపక్వత ఉన్న వ్యక్తి ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నిబ్బరంగా వ్యవహరించడం అనేది మనం గమనించవచ్చు అనమాట. సో మ్యాక్సిమం భావోద్వేగ పరిపక్వత అనేది శిశువుకి స్వీయ సర్దుబాటునిస్తుంది, కుటుంబ సర్దుబాటునిస్తుంది, పాఠశాల సర్దుబాటు ఇస్తుంది, సామాజిక సర్దుబాటుని కలిగిస్తుంది. అని ఎమోషనల్ మెచ్యూరిటీ అనేది ఉంటే ఇవన్నీ కూడా మంచిగా ఉంటాయి. కాలే అనే శాస్త్రవేత్త ఏమని చెప్పారంటే, ఎవరైతే ఒత్తిడిలను తట్టుకునే సామర్థ్యం ఉందో వారే భావోద్వేగ పరిపక్వత కలిగిన వారు అని చెప్పి కాలే అనే వ్యక్తి చెప్పారు. సో స్ట్రెస్ అనేది ఎప్పుడైతే వచ్చిందో దాన్ని ఎవడైతే తట్టుకున్నాడో అతనే మెచ్యూరిటీ కూడా ఉన్నట్టే, ఎమోషనల్ మెచ్యూరిటీ ఉంది అని చెప్పి అతనికి చెప్పవచ్చు అని చెప్పి కాలే అనే వ్యక్తి తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. మరి ఉద్వేగ వికాసంలో కుటుంబము మరియు పాఠశాల పాత్ర చూసినప్పుడు తల్లిదండ్రులు సరైన దిశలో పిల్లలను నడిపిస్తూ మంచి మార్గం అనేది వాళ్ళకి సూచించాలి. పిల్లలకు సంబంధించినంత వరకు తల్లిదండ్రులు చాలా మంచిగా అన్ని విషయాలను ఎక్స్ప్లెయిన్ చేయాలి. పిల్లలు అసభ్యకరంగా ప్రవర్తిస్తే వారిని అర్థం చేసుకుని ఆప్యాయతతో దగ్గరికి తీసుకుని ఆ ప్రవర్తనను అధిగమించడానికి ఉపాధ్యాయులు కూడా సహాయం చేయాలి. అనుకూల ప్రతికూల ఉద్వేగాలు నేర్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి పిల్లలలో ప్రతికూల ఉద్వేగాలు వచ్చే సంఘటనలను మనం జాగ్రత్త వహించాలి. పిల్లల ఉద్వేగాత్మక శక్తులను ఉద్వేగాత్మక విద్య ద్వారా నిర్మాణాత్మక ప్రయోజనాల వైపుకి మనం మరలించాలి. అంటే స్వయం పరిపాలనా నిర్వహణ, లలిత కళా సంఘాలు, విజ్ఞాన శాస్త్ర సంఘాలు, ఎన్సీసీలు, ఎన్ఎస్ఎస్లు ఇలాంటివన్నీ పిల్లలకి అలవాటు చేస్తే కొంతవరకు ఎమోషనల్ బ్యాలెన్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి చూడవచ్చు అనమాట. ఇది ఉద్వేగ వికాసానికి సంబంధించి మనం చూస్తున్న ప్రధానమైన అంశాలు. సో ఈ టాపిక్ని మనం చదువుకుంటే మీకు టెట్లో వన్ బిట్ వస్తుంది. ఖచ్చితంగా వన్ బిట్ అయితే ఈజీగా ఆన్సర్ చేస్తారు. ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది వివిధ దశల్లో ఎమోషన్స్ ఎలా ఉంటాయి అనే దాని గురించి ఒకటి, ఎవరు ఎమోషన్స్ గురించి ఎవరెవరు ఏం చెప్పారనేది ఇది ఈ వీడియోలో చూశారు. నెక్స్ట్ వీడియోలో మరొక డెవలప్మెంట్ గురించి, భాషా వికాసం గురించి చూద్దాం, క్రీడా వికాసం గురించి వన్ బై వన్ వికాసాలకు సంబంధించి చూద్దాం. తర్వాత వేరే చాప్టర్ రోజుకు ఒక వన్ వీడియో వస్తుంది. మీకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా మన Srinidhi Excellence యాప్లో మీకు సంబంధించి యూజ్ అయ్యే ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి వాటిని యూజ్ చేసుకోండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. WhatsApp group number double nine one two nine five four double nine one. Thank you very much.